Shalom, praise Lord, good morning. మహాగణుడైన ప్రభుయేసుక్రీస్తు దివ్యనామమున మీకు అందరికీ ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి అన్ని విషయాల్లో మీరు ఆత్మీయంగా దేవునికి సమీపంగా జీవిస్తున్నారని నేను చాలా విశ్వసిస్తూ దేవుణ్ణి మహిమపరుస్తున్నాను. ఎందుకంటే ప్రతిరోజు ఏదో ఒక రీతిగా దేవుడు మనల్ని తన ఆత్మీయ సన్నిధానంలో మనల్ని ఆయన నడిపిస్తున్నాడు. కాబట్టే ఈరోజు మనం సజీవంగా ఉండగలిగాం. మరి సజీవంగా ఉన్న మనము సజీవుడైన దేవుని స్తుతిస్తున్నామా? ఒకవేళ స్తుతించాలి అంటే మన మీద దేవునికి ఎంతో ఇష్టం అనేది రావాలి. ఆ ఇష్టం రావాలి అంటే మన జీవితాలు దేవునికి అంగీకారంగా మార్చబడాలి. మరి నీ జీవితం దేవుడు ప్రేమించేదిగా ఉందా? దేవుడు నిన్ను బట్టి సంతోషించేదిగా ఉందా? ఒకవేళ ఉన్నట్లయితే నీవు ధన్యుడవు. కానీ ఉండట్లేదు అంటే దేవుడు నిన్ను బట్టి బాధపడుతున్నాడు ప్రియ దేవుని బిడ్డ. కనుక ఈ రోజైనా నీ జీవితాన్ని మార్చుకొని ప్రభు సన్నిధికి వచ్చి విశ్వాసంతో ప్రార్థన పూర్వకంగా నీ జీవితాన్ని ప్రభువుకు అప్పగించుకున్నట్లయితే definitely God will give the great opportunity to you in his ministry. కనుక దేవుడు తన సన్నిధానంలో కొన్ని మాటలు నీకు పంచుకోవడానికి సమయాన్ని ఇచ్చాడు. ఆ సమయం ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు, ఆయన పరిశుద్ధుడు, సర్వ మానవాళి కోసం ప్రాణం పెట్టిన ప్రభుయేసు క్రీస్తు అనటంలో ఎటువంటి సందేహం లేదు. కనుక మరొక ఆత్మీయ వాగ్దానాన్ని నీకు పంపించాడు. ఆలస్యం ఎందుకు? చేతులకు పరిశుద్ధ గ్రంథాలు తెరుచుకోండి. అరవై నాలుగవ సంకీర్తన పదవ చరణము ఈ దిన వాగ్దానంగా చూసుకుందాం. Please open your Bibles, book of Psalms chapter sixty four verse ten. Today's the text from the Holy Bible. నీతిమంతులు యెహోవాను బట్టి సంతోషించుచు ఆయన శరణు జొచ్చెదరు, యథార్థ హృదయులందరూ అతిశయిల్లుదురు. వినాలి ప్రియ ప్రజలారా, ఇక్కడ దేవుడు తన యొక్క దాసుడి ద్వారా కొన్ని మాటలు మనకు తెలియజేస్తున్నాడు. దావీదు అనే మహాభక్తుడు తన సన్నిధానంలోకి, అనగా దేవుని సన్నిధానంలోకి వెళ్ళి తనను స్తుతించినట్టుగా గణపరిచినట్టుగా మనం చూస్తున్నాం. మరి గణపరిచిన సమయంలో, స్తుతించిన సమయంలో కొన్ని ఆదరణతో కూడిన మాటలు పరిశుద్ధాత్మ దేవుడు ఆయన మన కోసము లిఖింపజేశాడు. ఆ లిఖింపజేసిన దేవుడు దాదాపుగా దావీదు క్రీస్తు పూర్వంలో ఈ కీర్తన రాశాడు. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఏడిలో మనం ఉన్నాం. కానీ సజీవుడైన దేవుడు సజీవమైన వాక్యాన్ని మరలా ఈ పరిశుద్ధ గ్రంథం ద్వారా మనతో ప్రతిరోజు మాట్లాడి అనేకమైన విషయాలు బయలుపరుస్తున్నాడు. కనుక ప్రతిరోజు ఏదో ఒక రీతిగా మాట్లాడిన దేవుడు ఈ రోజు మరొక శ్రేష్టమైన వాగ్దానాన్ని నీ కోసం పంపించాడు. ఏమని పంపించాడో తెలుసా? ఇక్కడ మహాభక్తుడు దావీదు అంటున్నాడు, నీతిమంతులు యెహోవాను బట్టి సంతోషించుచు ఆయన శరణు జొచ్చుతారు. మరి నీతిమంతుడిగా పిలువబడుతున్నావు, క్రీస్తు రక్తం చేత కడగబడ్డాను అంటున్నావు, నా దేవుడు యేసుక్రీస్తు అంటున్నావు. కానీ నీవు ఆయన సన్నిధిలో సంతోషిస్తున్నావా? ఆయన సన్నిధికి వచ్చి శరణు జొచ్చుతున్నావు అనగా ప్రార్థన చేస్తున్నావా? అపాయ కాలంలో ప్రార్థన చేస్తున్నావా? ఒకవేళ నీ జీవితంలో దేవుడు అనేకమైన మేలులు చేస్తాడా, కృతజ్ఞత కలిగి ప్రార్థన చేస్తున్నావా? ఆయన సన్నిధికి విశ్వాసంతో వచ్చి ప్రార్థన అనే బలిపీఠాన్ని కట్టుకుంటున్నావా? ఒకవేళ కట్టుకున్నట్లయితే నువ్వు సంతోషంగా దేవుని స్తుతించడానికి అర్హుడవు, యోగ్యుడవు. కానీ నీవు కృతజ్ఞత కలిగి లేకుండా దేవుని జీవితంలో చేసిన మేలులను నీవు దాన్ని గ్రహించకుండా ఇష్టానుసారంగా నిర్లక్ష్యంగా ఉంటున్నట్లయితే వినో, దేవుడు నిన్ను బట్టి ఆనందించడు. నీవు కృతజ్ఞత కలిగి ఉంటే దేవుడు సంతోషిస్తాడు. నువ్వు కృతజ్ఞత హీనుడిగా దేవుడు చేస్తున్న మేలులను గ్రహించకుండా నీ ఇష్టానుసారంగా జీవిస్తే దేవుడు బాధపడతాడని గ్రహించాలి. ఏది ఏమైనప్పటికీ ఈ ఉదయకాల సమయంలో దేవుడు మరొక వాగ్దానాన్ని నీకు పంపించు అంటున్నాడు. దావీదు మహాభక్తుడు ద్వారా కొన్ని ఆధారంతో కూడిన మాటలు పంపిస్తున్నాడు. నీవు నీతిమంతుడు అయితే దేవుని సన్నిధికి వచ్చి సంతోషించి ఆయన శరణు జొచ్చుతావు. అంతేకాకుండా యథార్థ హృదయులందరూ అతిశయిల్లుదురు. యథార్థత కొనసాగిస్తున్నావా లేక అన్ని అవినీతి పరంగా దేవునికి విరుద్ధంగా వ్యతిరేక కార్యాలమై పడుగులు వేస్తున్నావా? ఒకవేళ నువ్వు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఇక నుంచి కనుక యథార్థతను కలిగి జీవించి నీతి మంతుడిగా నీతి మార్గంలో నిజము కలిగిన దేవుడు నిజాయితీ పరుడిగా జీవిస్తూ ఆ నిజ దేవుడి వైపు అడుగులు వేసినట్లయితే దావీదును బలపరిచిన దేవుడు, దావీదును దీవించిన దేవుడు, యథార్థవంతులందరూ అతిశయులుదురన్న వాగ్దానాన్ని నీ జీవితంలో దేవుడు అనుగ్రహించాలి అంటే you must and should follow the Jesus Christ with his teachings. Then automatically you are the blessed by the Spirit of God and you are the becoming a righteous glorifying Lord by your growthing. That is the Christian life. కనుక నీ జీవితంలో సజీవుడైన దేవుని ఈ దినము కనుక విశ్వాసంతో నా జీవితాన్ని దేవుడు మారుస్తాడని విశ్వాసంతో ఈ మాటలు స్వీకరించినట్లయితే దేవుడు నిన్ను ఖచ్చితంగా దీవిస్తాడు, ఆశీర్వదించాడు. అంతేకాకుండా ఆయన మనకు సమీపంగా ఆయన రావడానికి మనము మన జీవితం ద్వారా ఆయన ఆహ్వానించగలుగుతాం. కనుక ఈ దినం నుంచి నీతి కలిగి జీవించడం ప్రయత్నించు ప్రయత్నించడం అది ఖచ్చితంగా జీవించాలి. అంతేకాకుండా యథార్థత కలిగి జీవించినట్లయితే పరలోక రాజ్యానికి హక్కుదారుడిగా అనేకులను ప్రభు వైపు నడిపించుటకు దేవుని కృపణిస్తాడు. కనుక ఆలస్యం చేయకుండా ఇక నుంచి నీతి కలిగి, యథార్థత కలిగి, పరిశుద్ధంగా పవిత్రత కలిగి ప్రభు మీద ఆధారపడి నడిచినట్లయితే నువ్వు దీవించబడతావు, సంతోషించగలుగుతావు. అటు దేవుని మహాకృప యేసుక్రీస్తు ప్రభుల వారు మనందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన. సజీవుడా, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే నీతి కలిగి జీవించడానికి ఇష్టపడి సంతోషంగా జీవిస్తూ సమాధానము కలిగి నీ శరణు జొచ్చాలని తీర్మానించుకున్నారో వారు దీవించబడుదురు గాక. యథార్థవంతుని తనలో అతిశయిస్తారన్న వాగ్దానాన్ని మా నిజ జీవితం నెరవేర్చి మీరే మహిమ పొందుమని యేసు శక్తి గల నామమును బట్టి ప్రార్థన పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. దయచేసి ప్రవీణ్ వెల్పుల అఫీషియల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు పరిచయం చేయండి. మీ ద్వారా అనేకులు రక్షణలోకి రావడానికి దేవుడు సహాయం చేస్తాడు. తప్పకుండా అనేకులకు షేర్ చేస్తారు కదా. అటు దేవుని యొక్క మహాకృప మీ అందరికీ దేవుడు అనుగ్రహించి Calvary Good News for All Ministries International ద్వారా దేవుడు మిమ్మల్ని బహుగా దీవించాలని ప్రార్థిస్తున్నా. మీ సహోదరుడు Praveen Velpula. Have a blessed day. Good morning. Shalom. God bless you.